పల్లవి తన రూమ్లో ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అవని వచ్చి పల్లవి భుజం మీద చెయ్యి వేస్తూ ఉంటుంది. అది తగలగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా తులిక్కిపడి వెనక్కి తిరిగి అక్క నువ్వా అని చెప్పేసి అయితే చాలా కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం ఎందుకు పల్లవి ఏం ఆలోచిస్తున్నావు అంతగా, ఎందుకు ఇంతగా తులుక్కి పడ్డావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం అదేమీ లేదక్క, నార్మల్గానే తులుక్కి పడ్డాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే నా భర్త కేసు విషయంలో నువ్వేమైనా జోక్యం చేసుకున్నావా పల్లవి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం అదేమీ లేదక్క, ఎందుకు అలా అడుగుతున్నావు నన్ను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం నువ్వేమైనా జోక్యం చేసుకుంటే నిన్ను నేను వదిలిపెట్టను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడి నుండి అయితే అవని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ అయితే డిటెక్టివ్ లాగా రెడీ అయ్యి అందరి దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటాడు. ఇంతలో పల్లవి దగ్గరికి వెళ్ళి నువ్వే కదా ఈ నేరం చేసింది, నువ్వే కదా ఇదంతా చేసింది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పల్లవిని చూసుకుంటూ ఆ మాటలన్నీ ఆడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి వీడు అన్నీ తెలిసినట్టుగా అన్నీ చూసినట్టుగా మాట్లాడుతున్నాడు, వీడికి అంతా తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి అయితే అని ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి పల్లవిని ఎంతగా అడుగుతున్నాడు, ఏమైనా పల్లవి చేసిందా అని చెప్పేసి అయితే అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. కమల్ మాత్రం క్వశ్చన్స్ వేస్తూ ఉంటాడు. అది చూసిన పల్లవి మాత్రం నేనేమీ చేయలేదే, నేనేమీ చూడలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి కమల్ వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends.